థియేటర్కు నోటీసులు. తొక్కిసలాట వ్యవహారంలో కీలక పరిణామం. Hyderabad C V C P Anand show cause notice. Theatre licence ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలి. పది రోజుల్లోగా వివరణ ఇవ్వాలని ఆదేశం. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజను పరామర్శించిన సిపి. అయితే ఆదాబ్ హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో పుష్ప టూ సినిమా ఈ నెల నాలుగో తేదీన ప్రీమియర్ షోలో అపశృతి చోటు చేసుకుంది. సో ఆ రోజు ఒక ఫ్యామిలీ వచ్చారు, రేవతి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు. ఆమె చనిపోయారు, పిల్లోడికి కూడా సీరియస్గా ఉంది. దీని గురించి చర్చ నడుస్తుంది. అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చారు, బెయిల్ పైన బయటకు వచ్చారు. సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద అందరూ చిరంజీవి నుంచి సుధీర్ దాకా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి పరామర్శించారు అల్లు అర్జున్ని. ఏదో ఒక పూట ఒక నైట్ జైల్లో ఉంచిన దానికే అల్లు అర్జున్ని అందరూ ఓ పొలో పొలో మన లైన్ పెట్టుకొని ఇకేదో అనకూడదు కానీ ఏదన్నా జరిగితే వెళ్ళినట్టు అందరూ వరుసగా వెళ్ళి మరీ పరామర్శించి వచ్చారు. మరి ఆ కుటుంబాన్ని ఎవరు పరామర్శించడం నాకు కనపడలే ఇంతవరకు. సినిమా తీసేవాళ్ళకి ఒక రోజు కష్టం వస్తే ఎలా, రాష్ట్ర బ చావు బతుకుల మధ్య సినిమా చూసేవారి పోరాటం ఇలా. ఇది మన చిత్రసీమ పరిశ్రమ. చూడండి ఎంతమంది వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు, పాత డైరెక్టర్లు, కొత్త డైరెక్టర్లు, ఈ ప్రొడ్యూసర్లు అందరూ ఎక్కడికక్కడ అందరూ ఓ పొలోమని లైన్లు కట్టేసుకొని బస్సులు వేసుకొని కార్లు వేసుకొని ఓ వచ్చేసారు. మీడియా మొత్తం ఆ రోజు మొత్తం అక్కడే ఉంది. నేను అడగదలుచుకున్నా, అల్లు అర్జున్ బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత వరకు ఈ పిల్లోడి దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు ఎంతమంది ఎంతమంది ఆ పిల్లోడిని పట్టించుకున్నారు? వాళ్ళ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తా అని చెప్పి అల్లు అర్జున్ చెప్పాడు, బాగానే ఉంది. మరి ఆ పిల్లోడికి ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది, ఎలా ఉన్నాడు, వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, ఇలాంటి అంశాలపై ఒక్కడన్నా మాట్లాడా సినీ ఇండస్ట్రీలో? అరే మీ వాడిని అరెస్ట్ చేసేప్పటికీ ఓ వెళ్ళిపోయారు, అయినా ఎందుకు అరెస్ట్ చేయకూడదు అల్లు అర్జున్ని? అసలు నేను ఈరోజు అడుగుతున్నాను, అల్లు అర్జున్కి metro court metropolitan court remand ఇచ్చింది, వెంటనే హైకోర్టు సాయంత్రంలో బెయిల్ ఇచ్చింది. ఒక సామాన్యుడికి ఇలా జరుగుతుందా? నాలాంటి వాడుకో, నీలాంటి వాడుకో, ఇంకో మనలాంటి వాడు ఒక సామాన్యుడు బెయిల్ కోసం కోర్టుకు వెళ్తే ఇంత ఈజీగా బెయిల్ వచ్చేస్తుందా? అరే పె పెద్ద పెద్ద వాళ్ళకైనా ఈ హౌస్ మోషన్లు, లంచ్ మోషన్ పిటిషన్లు మనలాంటి సామాన్యులకి ఏమి ఉండవా? ఉన్న పళంగా మొత్తం మీడియా మొత్తం చర్చ అదే, మొత్తం అందరూ దాని గురించి మాట్లాడుకున్నారు, మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ దాని గురించి చర్చించారు. సాయంత్రం కల్లా బెయిల్ వచ్చింది, తెల్లారి ఇంటికి వచ్చాడు. మరి ఒక సామాన్యుడి విషయంలో ఎందుకు అంత వేగంగా ఉండవు చట్టాలు? చట్టాలు కొందరికే చుట్టాలా? మళ్ళీ ఏమన్నా అంటే కంటెంప్ట్ ఆఫ్ the court అంటారు, కానీ చట్టాలు కొందరికే చుట్టాలా? మిమ్మల్ని అడగదలుచుకున్నా ఈరోజు నేను.
ఈ ఇప్పుడు అరెస్ట్ చేశారు, వదిలేశారు. సంధ్యా థియేటర్కి ఇప్పుడు నోటీస్ ఇస్తా అంటున్నారు. ఈ మీరు సంధ్యా థియేటర్కి నోటీస్ ఇచ్చిన తర్వాత కానీ ఇవ్వకపోయినా కానీ అల్లు అర్జున్ అరెస్ట్ చేసినా చేయకపోయినా చనిపోయిన వీళ్ళమ్మ బతికొస్తుందా? చావు బతుకుల మధ్య కొట్లాడుతున్న ఈ పిల్లోడికి జరగరాని జరిగితే ఎవరు తీసుకొస్తారు? ఆ పిల్లోడి ప్రాణాన్ని ఎవరు తీసుకొస్తారు? ఇది ప్రభుత్వం చేసిన తప్ప, అల్లు అర్జున్ చేసిన తప్ప, థియేటర్ యాజమాన్యం చేసిన తప్ప అని ఇక్కడ మనకి ఇప్పుడు అనవసరం డిస్కషన్. తప్పు జరిగింది, శిక్ష పడాలి. అల్లు అర్జున్ గురించే ప్రధానంగా చర్చ నడుస్తుంది. కానీ ఈ కేసులో ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ అరెస్ట్ చేసినాక చూపిస్తున్న ఇంట్రెస్ట్ మిగతా వాళ్ళందరూ ఏరి, వాళ్ళందరినీ ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇది జరిగి దాదాపు నాలుగో తారీఖు జరిగింది, ఐదో తారీఖు సినిమా అనుకు నాలుగో తారీఖు జరిగింది. అంటే దాదాపుగా రెండు వారాలు. ఇవాళ పద్దెనిమిదో తారీఖు డేట్ అనుకుంటే మనకి ఇప్పటివరకు పద్నాలుగు రోజులు జరిగింది. ఇదంతా అయిపోయి పద్నాలుగు రోజుల నుంచి ఈ పిల్లవాడు పసివాడు చావు బతుకుల మధ్య వెంటిలేటర్పై కొట్లాడుతుంటే గీతా ఆర్ట్స్ వాళ్ళు వెళ్ళారా? అల్లు అర్జున్ వెళ్ళాడా? అల్లు మన చిరంజీవి వెళ్ళాడా? నాగబాబు వెళ్ళాడా? లేకపోతే సినీ ఇండస్ట్రీ మొత్తం ఓ పొలోమని పోతున్నారు కదా, వీళ్ళంతా వెళ్ళారా? అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత ఈ వార్త అంతా సర్క్యులేట్ అయిన తర్వాత బన్నీవాస్ వెళ్ళాడు, నిన్న తీన్మార్ మల్లన్న కొంతమంది వీళ్ళు వెళ్తున్నారు, కాల్వ సుజాత కూడా వెళ్ళారు, వీళ్ళందరూ వెళ్తున్నారు. మరి దీనికి ముందు ఎవడు వెళ్ళలేదే? అదే వీడిని అరె అల్లు అర్జున్ అరెస్ట్ చేశారంటే పొలోమని వెళ్ళిపోయారు కదా అందరూ. మరి చిన్నపిల్లోడిని చూస్తానికి ఒక్కడన్నా వెళ్ళాడా? అల్లు ఆర్మీ అల్లు ఆర్మీ అని ఓ తెగ గప్పాలు కొట్టుకుంటున్నారు కదా మీరు. ఎవడు ఒక్కడన్నా వెళ్ళాడా హాస్పిటల్ దగ్గరికి? అసలు పిల్లోడు ఏ హాస్పిటల్లో ఉన్నాడో, పిల్లోడు బతుకున్నాడో లేదో నిన్నటి వరకు ఎవడికి తెలవదు, ఎవడికి తెలియదు నిన్నటి వరకు. అందరూ ఓ కథలు పడుతున్నారు కానీ Allu army, boy army, ఏ ఆర్మీ అని చెప్పి ఓ కథలు పడుతున్నారు. కానీ అరే మీ హీరో పోలీసులు రావద్దని చెప్పినా కూడా వచ్చి ఏదో పెద్ద క్యాన్ దాని వెహికల్లోంచి బయటికి లేదు చేతులు ఊపుకుంటా చనిపోయింది ఒక ఆమె అని తెలిసిన తర్వాత ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా చేతులు ఊపుకుంటా వెళ్తే ఏదో పెద్ద కళాఖండం తీసినట్టు తీసింది ఒక స్మగ్లింగ్ సినిమా. సినిమా మొత్తం పాన్ నవ్వులుతూనే ఉంటాడు హీరో. తీసింది ఒక అలాంటి ఒక పనికిమాలిన సినిమా, దానికి ఏదో ఒక శంకరాభరణమో ఇంకేదో ఒక కళాఖండం తీసినట్టు బిల్డప్పులు, వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అని చెప్పి పెద్ద పెద్ద గొప్పలు గొప్ప ఏ ఏం ఉపయోగం? మీ వెయ్యి కోట్లు మీ రెండు వేల కోట్ల వల్ల ఎవరికి ఉపయోగం? ఒక్కడికన్నా ఉపయోగం ఉందా? లేదు కదా. నేను చెప్పేది అది ఒక్కడికన్నా ఉపయోగం లేదు. మీ వల్ల ఒక మహిళ చనిపోయింది. ఆ నిన్న ఒక ఛానల్ వాళ్ళు ఆ పాపను ఇంటర్వ్యూ చేస్తుంటే మా అమ్మ ఊరెళ్ళిందంట, మళ్ళీ రాదంట అని చెప్తుంది ఆ పాప. అసలు ఇంటర్వ్యూ చేసిన ఆ ఛానల్కి బుద్ధి లేదనుకోండి ఆ పిల్లని అడిగినందుకు. సరే ఆ పక్కన పెడితే ఆ చూస్తే ఎంత బాధగా అనిపించింది మనకి. ఏమయ్యా అల్లు అర్జున్, మరి ఆ కుటుంబం వాళ్ళ ఇంటికి వెళ్ళావా? ఆ పిల్లని పరామర్శించావా? ఆ పిల్లడున్న హాస్పిటల్కి వెళ్ళావా? చిరంజీవి ఓ వెళ్ళిపోయాడు కదా, అపోలో హాస్పిటల్ మీదే కదా, మరి పిల్లని అపోలోకి తీసుకెళ్ళి దేశంలోకెల్లా అత్యుత్తమ ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు కదా.
కిమ్స్లో ట్రీట్మెంట్ అవుతుంది. మేము ఇచ్చిన అల్లు అర్జున్ ఇచ్చిన పాతిక లక్షలు ఆ ట్రీట్మెంట్కి సరిపోవు. ట్రీట్మెంట్కే సరిపోవయా నువ్వు ఇచ్చిన పాతిక లక్షలు కిమ్స్లో జాయిన్ చేస్తే పిల్లోడిని? ఇంకెందుకు నువ్వు ఇచ్చిన పాతిక లక్షలు ఎవరికి ఉపయోగం? ఏ ఎన్ని హాస్పిటల్స్ మీవి లేవు, మీ వాళ్ళవి లేవు. ఒక హాస్పిటల్ అపోలోనే పిల్లోడిని తీసుకెళ్ళి the best, ఇండియాలో కల్లా the best treatment ఇప్పించలేరా మీరు? దీని గురించి ఎవరు మాట్లాడ్డు. అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారంట, అరెస్ట్ చేశారంట, అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారంట, అరెస్ట్ చేశారంట. ఏంది అల్లు అర్జున్ ఏమన్నా ఏమన్నా దేశభక్తుడా లేకపోతే ఏమన్నా ఇదే? అరెస్ట్ చేస్తే ఏంది, చేయకపోతే ఏంది? ఒక మహిళ చనిపోయింది, ఒక పిల్లోడు చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాడు. నువ్వు ఇచ్చిన పాతిక లక్షలు ఎప్పుడో అయిపోయి ఉంటుందయ్యా అల్లు అర్జున్. ఈ కిమ్స్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో మనకు హైదరాబాద్లో రోజుకి లక్ష రెండు లక్షలు మినిమం వేస్తారు. పద్నాలుగు రోజులు అవుతుంది పిల్లడు హాస్పిటల్లో ఉండబట్టి ఈ పాటికి ముప్పై లక్షలు దాటిపోయి ఉంటుంది. నువ్వు ఇచ్చిన పాతిక లక్షలు ఎవరికి ఒక ఒక మూలకి పనికిరావు. ట్రీట్మెంట్ ఫ్రీగా అవుతుందా? దీని గురించి ఎవరు మాట్లాడుతున్నా? ట్రీట్మెంట్ మంచి ట్రీట్మెంట్ అవుతుందా? నెంబర్ వన్ ట్రీట్మెంట్ అవుతుందా? దేశంలో కల్లా మన అపోలో, యశోద, ఇక్కడ మనకున్న నిమ్స్ లాంటి చోట్ల చచ్చిపోయిన కూడా బతికిస్తారు మన వాళ్ళు కావాలనుకుంటే, డబ్బులు పెట్టాలి కానీ. మరి ఈ పిల్లోడిని అలాంటి వరల్డ్స్ బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారా? కిమ్స్లో ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది? వాళ్ళ నాన్న పరిస్థితి ఎలా ఉంది? ఆ చిన్న పాప పరిస్థితి ఎలా ఉంది? దీని గురించి ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా? ఎవ్వడు మాట్లాడతలేదు. ఏదో అల్లు అర్జున్ అరెస్ట్ చేయగానే ఏదో ప్రపంచం మునిగిపోయినట్టు, పేరు మర్చిపోతే అరెస్ట్ చేసిన ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు. ఎందుకు అరెస్ట్ చేయకూడదు? ఒక్క కారణం చెప్పండి. అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయకూడదు? సంధ్య థియేటర్కి ఎందుకు నోటీస్ ఇవ్వకూడదు? ఒక్కటి ఎవడన్నా ఒక్క కారణం చెప్పండి. అల్లు అర్జున్ ఏమన్నా దేశభక్తి సినిమా తీశాడా? సంధ్య థియేటర్ రావద్దని పోలీసులు చెప్పిన తర్వాత కూడా వచ్చి, సరే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న శ్రీమంతుడు సినిమాకి ఎప్పుడో మహేష్ బాబు వచ్చాడు. వాళ్ళ ప్రైవేట్ బౌన్సర్లు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు చుట్టూతా. ఏమీ కాకుండా జాగ్రత్తగా వెళ్ళి వచ్చాడు మహేష్ బాబు. మహేష్ బాబు కూడా అంత క్రేజే కదా అల్లు అర్జున్ కూడా ఉంది, అంతకన్నా ఎక్కువే వచ్చి ఉంటారు, అంతే వచ్చి ఉంటారు. మరి ఎవరి బాధ్యత వాళ్ళది, సెక్యూరిటీ బాధ్యత మీదే. ఇప్పుడు మీ వల్ల ఒక మహిళ చనిపోయింది, ఒక బాలుడు చిన్నపిల్లడు చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాడు. మళ్ళీ ఏమన్నంటే నేషనల్ అవార్డు హీరోని అరెస్ట్ చేస్తారా, కావాలని కుట్ర చేస్తున్నారు, ఈ కబుర్లు ఇవన్నీ, సొల్లు కబుర్లు ఇవన్నీ. నిజంగా అల్లు అర్జున్ నీకు నిజంగా విశ్వసనీయత ఉంటే, ఆ కుటుంబం పట్ల నీకు నిజంగా బాధపడుతుంటే వెళ్ళు నువ్వు హాస్పిటల్కి, మాట్లాడండి మీరు హాస్పిటల్ వాళ్ళతో, కిమ్స్ నుంచి అపోలోకి షిఫ్ట్ చేయండి, పిల్లోడి వైద్య ఖర్చు ఖర్చులు మొత్తం ప్రతి రూపాయి భరిస్తా అని చెప్పండి. నిన్న తీన్మార్ మల్లన్న చెప్పినట్టు మీకు వచ్చిన కలెక్షన్స్ టెన్ పర్సెంట్ ఆ కుటుంబానికి ఇవ్వండి, నష్టమేమి లేదు, మీకు కరిగిపోయేది ఏం లేదా అల్లు అర్జున్. కొన్ని వందల కోట్ల ఆస్తి ఉంది మీ దగ్గర, ప్రజారాజ్యం అప్పుడు నుంచి మీరు సంపాదించిన ఆస్తి కొన్ని వందల కోట్లుంది, అందరికీ తెలిసిన విషయమే అది. కొంత ఇవ్వండి.
అరెస్ట్ చేయడంలో తప్పే లేదు అల్లు అర్జున్ని. మరోసారి చెప్తున్నా, ఎందుకు బెయిల్ ఇచ్చారో కూడా నాకైతే అర్థం కావట్లా. ఒక సామాన్యుడికైతే అంతే స్పీడ్గా బెయిల్ వస్తుందా? అంతే స్పీడ్గా న్యాయం జరుగుతుందా? ఒక మహిళ చనిపోయింది, ఒక పిల్లోడు చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఈ కేసు ఈ విషయంలో మాత్రం ఈ బాలుడికి పద్నాలుగు రోజులు అయిపోయినా ఇప్పటికీ న్యాయం జరగలేదు. కానీ పద్నాలుగు గంటల్లో అల్లు అర్జున్కి మాత్రం బెయిల్ వచ్చేసింది. ఏమి న్యాయమో ఏమి చట్టాలో మరి.